అందరికీ నమస్కారం అండి. ఇక్కడున్న గెస్ట్లకి, మీడియా వాళ్ళకి thank you so much. And special thanks to Sukumar sir. Thank you so much for, thank you sir, thank you for being here tonight. Okay, ముందుగా మా మూవీ గురించి, ఆబ్వియస్లీ మా హీరో రావు రమేష్ గారి గురించి చెప్పాలనుకుంటున్నాను. సో సార్ ఒక 10 నిమిషాలు సినిమాలో ఉంటే మనకి already entertainment. Imagine 2 hours, 2 hours మూవీలో ఉంటే ఎంత అల్టిమేట్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందో మీరు ఈ సినిమాలో చూస్తారు. అది కూడా ఆగస్ట్ 23 చూస్తారు. సో నాకు ఈ సినిమా పైన నమ్మకం ఆల్రెడీ వచ్చేసిందండి. ఎందుకంటే నేను స్క్రిప్ట్ చూస్తున్నప్పుడే అదేదో అంటారు కదా, పొట్ట పొట్ట చెక్కలయ్యేలా అని. సో అంత నవ్వుకున్నా అనమాట. సో ఈ script amazing. So it was a blessing to work beside you, Rao Ramesh గారు. అయ్యో, ఓకే, చెప్తా చెప్తా, ఒక 2 minutes please. So ma'am, Tabitha ma'am, నేను తబితా మ్యామ్ని రీసెంట్గానే కలిసానండి. అసలు she so warm ma'am. మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను నేను. జనరల్గా మేడం సార్ మేడం అంతే సాంగ్ తర్వాత అందరు నన్ను మేడం సార్ మేడం అంతే అన్నారు. బట్ నేను లక్ష్మణ్ గారి దగ్గర పోయి మీ గురించి మేడం సార్ మేడం అంతే సో అని చెప్పాను. Ma'am, thank you so much for everything, ma'am. And okay, me fans కోసం ఇంకా అల్లు అర్జున్ గారు ఇక్కడ రాలేదు. కాకపోతే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో అల్లు అర్జున్ గారు played an important role in my life అండి. ఆయనకు తెలియకుండానే he played an important role. So నేను నా బ్యాచిలర్స్ అయిపోయినప్పుడు I really was confused between pursuing my acting. ఒక నిమిషం అన్నా, ప్లీజ్.
ఏ మాట్లాడొద్దు, మాట్లాడిన వాడిని ఒక్క నిమిషం అన్నా అనింది, అయిపోయింది.
ఓకే, యా, సో నేను బ్యాచిలర్స్ ఫినిష్ చేసిన తర్వాత I was really confused, acting తీసుకోవాలా లేకపోతే మాస్టర్స్ చేయాలా అని. Then Bunny గారు ఒక సక్సెస్ మీట్లో ఒక మాట అన్నారండి, తెలుగు అమ్మాయిలు రావాలి, మన ఇండస్ట్రీలోకి తెలుగు అమ్మాయిలు రావాలి, వాళ్ళకంటూ ఒక స్థాయిని పొందాలి అని. ఆ మాట తర్వాత నాకు మొత్తం కాన్ఫిడెన్స్ వచ్చేసింది. I'm dedicating my entire life, I'm devoting my entire life to Telugu cinema అండి. So thank you so much Bunny గారు.
Obviously Lakshman గారు, మీరు లేకపోతే నేను ఈ స్టేజ్ పైన లేనండి. నాకు సక్సెస్ వచ్చినా లేకపోతే నాకు ఈ మూవీ నుంచి ఏ ఫేమ్ వచ్చినా, I want to dedicate the entire thing to you, sir. Thank you so much. And thank you for not believing, sorry, thank you for believing in me when I didn't believe myself. And మా ప్రొడ్యూసర్స్ గారు, బుచ్చి గారు, అయిపోయింది, అయిపోయింది, ఒక్క నిమిషం. తగ్గేదేలే. రిషి గారు, బుజ్జి గారు, శివ గారు, thank you so much అండి. అంతే. I think, oh Ankit, I couldn't ask for a better co-star than you, Ankit. Thank you so much for everything. Me blessings మా పైన ఎప్పుడు ఇలానే ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you so much everyone. Suma గారు, thank you అండి.
Thank you Ramya.